మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామాన్ని బట్టి మీకు అందరికీ వందనాలు చెల్లిస్తున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ దినాన్ని యోహాను సువార్త నాలుగో అధ్యాయంలో ఒక సమరయ స్త్రీ గురించి మనం మాట్లాడుకుందాం. ఆ సమరయ స్త్రీ యేసుప్రభుని కలిసిన తర్వాత ఊళ్ళోకి వెళ్ళి ఓ మాట చెప్తుంది. ఏమని? నేను చేసినవన్నీ నాతో చెప్పిన మనిషిని చూడండి, మీరు వచ్చి ఆ మనిషిని చూడండి, ఈయన క్రీస్తు కాడా అని ఊరు వాళ్ళతో చెప్తూ ఉంది. ఈ మాటలు ఎందుకు ఇలా వచ్చాయి ఏమిటి? ఒకసారి మనము యోహాను సువార్త నాలుగో అధ్యాయం మొదట్లోంచి వెళ్దాం. ప్రభు అయిన యేసుక్రీస్తు సమరయ మార్గం గుండా వెళుతూ వెళుతూ దారిలో ఒక బావి దగ్గర ఆగాడు. అక్కడ ఇంచుమించు పన్నెండు గంటలు అవుతుంది, మధ్యాహ్నం పన్నెండు గంటలు. ఒక సమరయ స్త్రీ వచ్చి నీళ్లు తోడుకోవడానికి వచ్చింది. అప్పుడు ప్రభు ఆమెను అడుగుతున్నాడు, అమ్మ నాకు కొంచెం దాహానికి ఇవ్వు. అప్పుడు ఏమయ్యారు? యేసుప్రభుని వదిలిపెట్టి శిష్యులు ఊళ్ళోకి వెళ్ళారు, ఏదైనా తినడానికి తెచ్చుకుందామని. ఆ సమరయ స్త్రీ అడుగుతుంది, ఈయన యూదుల డ్రెస్సులో ఉన్నారు, అంగి అన్నీ గడ్డము అన్నీ వాటితో ఉన్నందుకు అంటుంది. యూదుడవైన నీవు సమరయ స్త్రీని నన్ను దాహంకిమ్మని ఎలాగ అడుగుతున్నావు? ఎందుకంటే యూదులు సమరయులతో సాంగత్యం చేయరు కదా అని అంటూ ఉంటే ప్రభు అయిన యేసుక్రీస్తు అంటున్నాడు, నీవు నేను దాహానికిమ్మని నిన్ను ఎవరు అడుగుతున్నారో నువ్వు తెలిస్తే ఆయన అడుగుతావు, ఆయన నీకు జీవజలాన్ని ఇస్తాడు. అప్పుడు ఆమె అంటుంది, అయ్యా ఈ బావి లోతైనది, చేదుకుంటే నీ దగ్గర ఏమి లేదే, ఆ జీవజలాలు నీకెలా దొరుకుతాయి? మాకు ఒక తండ్రి ఉన్నాడు, ఆయన పేరు యాకోబు. ఆయన కుమారులు పశువులు ఈ నీళ్ల బావి తాగి మాకు ఇచ్చినటువంటి యాకోబు కంటే నువ్వు గొప్పవాడువా అని తిరిగి అడుగుతుంది. అందుకు ప్రభు అంటున్నాడు, ఈ నీళ్లు తాగు ప్రతివాడు దప్పికొంటాడు. ఇప్పుడు ఈ నూతిలో నీళ్లు తాగు ప్రతివాడు దప్పికొంటాడు, నేనిచ్చే నీళ్లు దప్పికొనడు. నేను వానికి ఇచ్చే నీళ్లు నిత్య జీవనకే ఊరడి నీటి బుగ్గగా ఉండును అని దేవుడు చెప్తాడు. అప్పుడు అంటుంది ఆవిడ, అయ్యా అలాగైతే చాలా కష్టమవుతుంది, నేను ఎప్పుడు దప్పుకొనుకుంటున్నట్లు, చేదుకొండకి ఇంత దూరం రాకుండుకున్నట్లు ఆ నీళ్లు నాకు దయచేస్తావా అని ప్రభుత్వం అన్నది. అప్పుడు ఈయన అంటున్నాడు, సరే అలాగే చేస్తాను, కానీ నువ్వు వెళ్ళి నీ పెనుమిటిని పిలుచుకొని రా. ఏమన్నాడు? నీ పెనుమిటిని పిలుచుకొని రా అన్నాడు. ఆవిడేమంటుంది, నాకు పెనుమిటి లేడు.
అవునవును కరెక్టే, నువ్వు చెప్పిన మాట కరెక్టే. కారణం ఏంటంటే ఇప్పుడున్నటువంటి వాడు నీ పెనిమిటి కాడు, నీకు గతంలో ఐదుగురు పెనిమిట్లు ఉన్నారు. వెంటనే ఆవిడ షాక్ అయింది. షాక్ అయ్యి అయ్యా మార్చేసింది. ఇప్పుడు నువ్వు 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 అన్న ఆవిడ మా మార్చేసి ఏమంటుంది, అయ్యా నీవు ప్రవక్తవని నేను గ్రహిస్తున్నాను. మా పితరులు ఈ పర్వతం మీద ఆరాధించారు కానీ ఆరాధించవలసింది యెరూషలేములో ఉందని మీరు చెప్తారు అని అనగానే, అమ్మ ఒక కాలం వస్తుంది, ఆ కాలంలో పర్వతం మీదైనా యెరూషలేములో అయినా తండ్రిని ఆరాధింపరు, నా మాటన నమ్మరు. మీరు తెలియని దాన్ని ఆరాధిస్తున్నారు, మేము మాకు తెలిసిన దాన్ని ఆరాధిస్తున్నాము. అయితే యథార్థంగా ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యంతోనూ తండ్రిని ఆరాధించే కాలం వచ్చి ఉన్నది. ఆయన ఆత్మ గనక ఆయన ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలి. ఈ మాటలన్నీ వినేటప్పటికీ ఆ స్త్రీ ఆయనతో అంటుంది, అవునవును నిజమే. ఏమంటుంది, క్రీస్తు అనబడిన మెస్సయ్య వస్తాడని నాకు తెలుసు, ఆయన వచ్చినప్పుడు మాకు సమస్తాన్ని తెలియచేస్తాడు అని చెప్తే ప్రభు అంటున్నాడు, నీతో మాట్లాడింది ఎవరో తెలుసా నీకు? నాకు తెలీదు, ఆయనను నేనే. ఈ లోపల ఇది జరుగుతూ ఉండగా శిష్యులు వచ్చేసారు. నీకేమైనా కావాలంటే మమ్మల్ని అడగవచ్చు కదా, ఆ సమరయ స్త్రీతో నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు నువ్వు? ఈమెం చేసిందట, అక్కడ నీళ్లు తెచ్చుకోవడానికి వచ్చినటువంటి కుండను అక్కడ వదిలిపెట్టేసి గబగబా ఊళ్ళోకి వెళ్ళిపోయింది. ఊళ్ళోకి వెళ్ళిపోయి వాళ్ళతో ఏమని చెప్తుంది, మీరు వచ్చి చూడండి, నేను చేసిన కార్యములన్నీ నాతో అద్భుతంగా చెప్పేశాడు, ఈయన క్రీస్తు కాడా అని ఊర్లో వాళ్ళందరితో చెప్తుంది. వెంటనే వాళ్ళు ఏం చేశారు, ఊళ్ళో వాళ్ళు ఇక్కడికి వచ్చేసారు. ఆయనకు వచ్చేసి వాళ్ళతో మాట్లాడుతూ ఆ స్త్రీ చెప్పినటువంటి మాటలు బట్టి ప్రభు మీద విశ్వాసం ఉంచారట. కాకపోతే ఆ ఊరోళ్ళందరూ ఏంటి ఈయన ఏమన్నా జ్యోతిష్యాలు చెప్తున్నాడా, జాతకాలు చెప్తున్నాడు, గబగబా వచ్చేసి ఈయన చూసి అప్పుడు వాళ్ళు అంటున్నారు, అయ్యా మా దగ్గర ఒక రెండు దినాలు ఉండు అంటే రెండు దినాలు ఉన్నాడట. అప్పుడు వాళ్ళందరూ ఏమంటున్నారు, ఆయన మాటలు వినినందున ఇంకను అనేకులు నమ్మి ఆ స్త్రీని చూసి ఇక నీవు చెప్పిన మాటను బట్టి కాక మా మట్టుకు మేము విని ఈ నిజంగా లోకరక్షకుడని మేము తెలుసుకొనుచున్నాము.
ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈమె పరిస్థితిని మనం చూసినట్లయితే ఆమె ఎవరో మనకు అర్థమై ఉంటుంది. ఇక్కడ తిమోతి రాసినటువంటి పత్రిక, మొదటి తిమోతి పత్రిక మొదటి అధ్యాయం పదిహేను వచనం చూస్తే ఒక మాట ఉంది, పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చిన వాక్యము నమ్మదగినది పూర్ణ అంగీకారణకు యోగ్యమైనదనై ఉన్నది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆమె దగ్గరికి వెళ్ళాడు. సమరయ గుండా వెళ్ళరు అసలు ఎవరను యూదులు. కానీ ప్రభు ఆ సమరయ ఎందుకు వెళ్ళాడు, బావి దగ్గర ఎందుకు కూర్చున్నాడు, ఆయనకు దాహం ఎందుకు అయింది, ఆమెను ఎందుకు అడిగాడు, ఆ పన్నెండు గంటలు వస్తుందా, పన్నెండు గంటలప్పుడు వస్తుందని ఆయనకు తెలుసునా? ఈ మాటలన్నీ మాట్లాడి పాపములో ఉన్నటువంటి స్త్రీని ఇప్పుడు ఏం చేస్తున్నాడు ఈయన? మార్చడానికి ప్రయత్నం చేస్తున్నాడు. నీకు జీవజలాలు ఇస్తాను. ఎందుకు ఆవిడ ఆవిడ నమ్మాలి అంటే ఆవిడ జీవితాన్ని చెప్పాలి, ఆమె జీవితంలో ఏమేమి చేసిందో అవన్నీ చెప్తూ ఉన్నాడు. వెంటనే పాపంలో ఉన్నటువంటి స్త్రీ ఏం చేసిందట? దేవుణ్ణి నమ్మింది. ఆవిడ నమ్మడమే కాకుండా ప్ర ప్రియమైన దేవుని బిడ్డలారా, గ్రామంలోకి వెళ్ళి ఏం చేసింది? సాక్ష్యం చెప్తుంది. వాళ్ళు ఏమన్నారు? నీ మాటలు బట్టి కాదు కానీ నిజంగా ఆయన్ని చూసి ఆయన మాటలు బట్టి. ఈ ప్రజలు ఎందుకు నమ్ముతారు? ఆయన శిష్యుల్లో ఒకడైనటువంటి మన దేశానికి వచ్చినటువంటి తోమా, ప్రభు అయిన యేసుక్రీస్తు పునరుత్థానమైన తర్వాత ఒకసారి వీళ్ళు దర్శించడానికి వచ్చినప్పుడు తోమా తప్పించి మిగతా వాళ్ళు ఎవరు లేరు. వాళ్ళందరికీ కనిపించి వాళ్ళతో మాట్లాడి వెళ్ళిపోయాడు, మళ్ళీ అంతర్ధానం అయిపోయాడు. వాళ్ళు వచ్చిన తర్వాత మళ్ళీ తోమా వచ్చిన తర్వాత ప్రభు అడుగుతున్నాడు, ప్రభుని ప్రభు గురించి వాళ్ళు చెప్పారు, ఇదిగో మాకు యేసయ్యని మేము చూసాము. తోమా ఏమన్నాడు? ఏ అన్నీ ఉట్టిదే, మీరు అన్ని అబద్ధాలు చెప్తున్నారు, నేను ఆయన చూడాలి, ఆయన దెబ్బలను చూడాలి, చేతి గాయాలను చూడాలి, ఆ చేతి గాయాలను వేలు పెట్టి నేను చూడాలి, అప్పుడు కానీ నేను నమ్మను. ఇంకొకసారి మళ్ళీ ప్రభు తోమా కూడా ఉన్నప్పుడు అందరి శిష్యులతో కనిపించాడు. తోమాను చూసి, తోమా ఇదిగో నా చేతులు చూడు, చేతుల్లో వేలు పెట్టి చూసి నమ్ము, నువ్వు అయ్యో ప్రభువా నేను పాపిని అన్నాడు. ప్రభు అంటున్నాడు అప్పుడు, నువ్వు చూసి నమ్మావు, చూడక నమ్మినటువంటి వారు ధన్యులు. ఇక్కడ తోమాలాగా అనేక మంది ఉన్నామేమో.
ఇప్పటికీ అద్భుతాలు మనం చూడలేకపోతున్నామేమో. కారణం ఏంటంటే ఇప్పుడు దేవుడికి కావాల్సింది, డాక్టర్ కావాల్సింది ఎవరట? రోగులు. అలాగే ప్రభువుకి కావాల్సింది ఎవరు? ఎవరైతే పాపంలో పడిపోతున్నారో. దేవుడు పాపాన్ని ప్రేమించట్లేదు, కానీ దేవుడు పాపులను ప్రేమిస్తున్నాడు. పాపంలోంచి విడిపించడానికి, పాపులను రక్షించడానికి ఎక్కడికి వెళ్ళినా వీళ్ళందరూ సణుక్కుంటూ ఉన్నారు. ఏ ఏది కాళ్ళు కడిగేది ఎవరో తెలుసు కదా, ఇదిగో గుడ్డోళ్ళ దగ్గరికి వెళ్తున్నాడు, కుష్ఠోళ్ళ దగ్గరికి వెళ్తున్నాడు, పాపుల దగ్గరికి వెళ్తున్నాడు, ఇలా సనుక్కునేవారు. కానీ ప్రభువు ఆ గ్రామం సమరయ ఆ ప్రదేశం అంతా కూడా ఈమె చెప్పిన సాక్ష్యాన్ని బట్టే కాకుండా ఈయన రెండు దినాల నుండి అక్కడ సువార్త చెప్పడం వలన ఏమైపోయిందట, ఆ ఆ సమరయ ప్రాంతమంతా కూడా ప్రభు నమ్మారట. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము నమ్ముతున్నామా? మన జీవితంలో చేసిన గొప్ప సాక్ష్యాలను అనేకులతో వెళ్ళి చెప్తున్నామా? పాపంలో ఉన్న స్త్రీ అయినప్పటికీ కూడా గ్రామంలో వెళ్ళి, ఇదిగో నేను నాతో చెప్పినటువంటి అన్నీ కూడా మీకు సాక్ష్యం ఇస్తున్నాను, మీరు వచ్చి చూడండి. మనం అనేక మందితో చెప్పాలి. ప్రభు మనలో చేసిన గొప్ప కార్యాలని చెప్పి వాళ్ళు ఏం చెప్పాలి? మీరు వచ్చి చూడండి, దేవుని సన్నిధికి వచ్చి చూడండి, ఆయన ఆరాధించి చూడండి, ఆయనతో సమయాన్ని గడిపి చూడండి, మీ జీవితాలు అద్భుతంగా మారతాయి. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం వస్తున్నాము వెళ్తున్నామని కాదు, వచ్చి దేవుని దగ్గర జరిగినటువంటి నీ అద్భుతాలను తీసుకెళ్ళి నీ స్నేహితుల దగ్గర, నీ ఊరు వారి దగ్గర, నీ బంధువుల దగ్గర, దుఃఖంలో ఉన్నటువంటి వారి దగ్గర, అనారోగ్యంలో ఉన్న వారి దగ్గర చెప్తున్నావా? ఇదిగో గతంలో నా జీవితం ఇలాంటిది, నేను వెళ్ళాను, వెళ్ళి చూశాను, నమ్మాను, ఇదిగో మీ జీవితాలు కూడా ఇలాంటి అద్భుతాలు కావాలంటే మీరు కూడా వచ్చి చూడండి అని చెప్పగలిగితే, అక్కడ ఏమన్నాడు యూదా పత్రికలో? అగ్నిలోంచి లాగినట్లు కొందరిని రక్షించండి. ఎందరైతే నీతి మార్గంలోనికి వారు నడిపిస్తారు వారందరూ ఆకాశంలో నక్షత్రం వలె ఉంటారు. సువార్త ప్రకటించి వాని పాదములు సీయోను కొండ మీద సుందరములై ఉన్నాయి. ఈ మాటలు బట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనకు జరిగినటువంటి అద్భుత కార్యాలను ప్రజలకు చెప్పండి. రక్షింపబడ్డానికి మీ వంతుగా మీరు కృషి చేయండి. ఆయన శిష్యుని చూసాం, ఓ మరణానికి అప్పగించుకున్నారు, వాళ్ళని శిరచ్ఛేదం చేసేశారు, బ్రతికుండగానే శరీరాన్ని చీల్చేశారు, చర్మాన్ని ఒలిచేశారు.
అయినప్పటికీ వారు తొణకలేదు, బెణకలేదు. ఇదే ఈ రోజున మనం భారతదేశంలో కాస్త కోస్త క్రైస్తవులుగా ఉన్నామంటే మన దేశానికి వచ్చినటువంటి తోమ చూసి నమ్మాడైన, కానీ మనము ఆయన చెప్పినటువంటి మాటలు విని చూడకుండా ఎప్పుడైతే నమ్ముతామో, ప్రియమైన దేవుని బిడ్డలారా, కాబట్టి మే మీలో జరిగినటువంటి అద్భుత కార్యాలని అనేక మందికి చెప్పండి. ప్రభు సన్నిధికి అనేకం తీసుకెళ్ళండి. ఇదిగో ఈ మందిరానికి వెళ్ళాలి, ఆ మందిరానికి వెళ్ళాలి, మన మందిరానికి రావాలని అనుకోవద్దు. రక్షించండి. రక్షించినప్పుడు ఆ లెక్క మీ లెక్కలోకి వస్తుంది. ప్రభు నిన్నప్పుడు అంటాడు, భళా మంచి దాసుడా, భళా మంచి దాసురాలా అని పిలిపించుకోవడానికి ప్రభువు మనకందరకు ఆయన కృపను అనుగ్రహించునుగాక. ఆమేన్. ఈ మాటలు దేవుడు దీవించునుగాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మాటలు మీకు నచ్చితే లైక్ చేయండి. అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండాలి అని అనుకుంటే షేర్ చేయండి. లేదు అనుదినం ఈ వాక్యం మీకు కావాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రార్థన చేస్తాను, నాతో పాటు ఏకీభవించండి. కృపామయుడ, కనికరం కలిగినటువంటి మా దేవ, మీ పరిశుద్ధ నామానికి వందనాలు చెల్లిస్తున్నాను ప్రభువా. ఇదిగో ఈ దినం తండ్రి, ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ లోకానికి ఎందుకు వచ్చాడంటే తిమోతి చెప్తున్నాడు, పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చిన వాక్యము నమ్మదగినదియు పూర్ణ అంగీకారం యోగ్యమునై ఉన్నదని చెప్తున్నాడు. అవును ప్రభువా, ఈ సమరయ స్త్రీ జీవితంలో జరిగిన సంఘటనలు చూసినట్లయితే ప్రభుకి ఇలాంటి వారే కావాలి. అవును ప్రభువా, ఇదిగో ఈమె నమ్మింది, ఈమె నమ్మడమే కాకుండా ఊరిలో ఊరిలోకి వెళ్ళి సాక్ష్యం చెప్పి మీరు వచ్చి చూడండి అని వారందరికీ చెప్పినప్పుడు ఈ మాటలు బట్టి వారందరూ వచ్చి చూసి ప్రభువుని మీద విశ్వాసం ఉంచినట్లుగా మనం చూస్తున్నాము. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలమైనటువంటి మేమందరము కూడా మేము పొందుకున్న అద్భుత కార్యాలు అనేకులకు చెప్పి మీరు కూడా వచ్చి చూడండి అని చెప్పగలిగే ధైర్యాన్ని, ఆయన రక్షణను మాకు అనుగ్రహించమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. ఈ మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.